నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, ఆ ప్రసాదాన్ని భక్తులు తిన్నారు అన్నటువంటి సీఎం చంద్రబాబు గారి వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది హిందువులు శ్రీ స్వామివారి భక్తులు మనోహృదయాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఆ వ్యాఖ్యలు విషబీజాలు నాటుకున్నాయి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ ప్రసాదాన్ని మనం తిన్నామా అనేటటువంటి విధంగా భావన అందరిలోకి కూడా బలంగా వెళ్ళిపోయింది. అయితే ఆ తరువాత చూస్తుంటే రాను రాను రోజు రోజుకి కూడా చంద్రబాబు గారి వ్యాఖ్యలు ఆరోపణలే అని, అవి సరైనటువంటి కావని, అబద్ధమని ఒక్కొక్కటిగా తెలుస్తూ వస్తున్నటువంటిది. అయితే ఈ సందర్భంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో తప్పు చేయలేదు, లడ్డు ప్రసాదంలో ఆయన తప్పు ఏమీ లేదు, తప్పు చేయలేదు, అట్లాంటి వ్యక్తి తిరుమల శ్రీవారిని సందర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు అడ్డుకోవడం సరైనటువంటిది కాదు అన్నటువంటి విధంగా అన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి చూసింది. తరువాత రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇట్లాంటి పరిస్థితి రాకుండా స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు అన్నటువంటి విధంగా చెప్పినట్టుగా సమాచారం. అయితే ఏపీలో రాక్షస పరిపాలన రాజ్యమేలుతుంది, చంద్రబాబు క్షుద్ర రాజకీయాలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ మండిపడ్డారు. శుక్రవారం ఆయన తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ దేవుని దర్శనానికి వెళుతుంటే అడ్డుకునేందుకు చూస్తున్నారని, నోటీసులు ఇచ్చి అడ్డుకునే ప్రయత్నం చేశారని ధ్వజమెత్తారు. అయితే ప్రెస్ మీట్లో ఇంకేమన్నారంటే, రాష్ట్రంలో గతం ఎన్నడూ లేని విధంగా, ఎన్నడూ చూడని విధంగా రాక్షస పాలన నడుస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునేటటువంటి మనస్తత్వం నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేదు. దేవుడు దర్శనం నిమిత్తం వెళ్తుంటే కూడా అడ్డుకుంటున్నారే. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు పార్టీ శ్రేణులకు నోటీసులు ఇచ్చారు. నోటీసులో ఎలా రాశారంటే, మాజీ సీఎం వైఎస్ జగన్ గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాల్లో బయలుదేరి తిరుపతి చేరుకొని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారన్న సమాచారం. కావున అనుమతి లేని పైన తెలిపినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలుపుతున్న నోటీసు అది. అయితే జగను అనేటటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయన తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకునేందుకు వెళుతుంటే అందుకు పర్మిషన్ లేదు, మీరు వెళితే అరెస్ట్ చేస్తాము అని నోటీసులు ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏ ప్రపంచంలో మనం ఉన్నాం? మరి ఇది రాక్షస రాజ్యం కాదా? ఒకవైపు నన్ను వెళ్ళనీయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్ళనీయకుండా నోటీసులు ఇస్తున్నారు. మరోవైపున టీవీల్లో చూస్తే ఆశ్చర్యమైనటువంటి విషయాలు తెలుస్తున్నాయి. ఏంటంటే పక్కనున్నటువంటి రాష్ట్రాల నుంచి బీజేపీ శ్రేణులను రప్పిస్తున్నారని. అలాగే ఇది పార్టీ నాయకత్వానికి తెలుసో తెలియదో తెలియదు. వేల మంది పోలీసులు మోహరించారు. ఎందుకు ఇంతగా టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ప్రయత్నిస్తున్నారు అంతే కదా. టాపిక్ డైవర్షన్ కోసం ఎందుకు ఆరాట పడుతున్నారు? తిరుపతి లడ్డు విషయంలో చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలు అని ఒక్కొక్కటిగా రుజువు అవుతూ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ కనిపించే సందర్భంలో 100 రోజుల పాలన మీద డైవర్ట్ చేస్తూ లడ్డు టాపిక్ తీసుకొచ్చారు. అడ్డగోలుగా తప్పు చేసి గుడి పవిత్రతను దెబ్బతీస్తూ అడ్డంగా దొరికిపోయేసరికి లడ్డు టాపిక్ను కూడా డైవర్ట్ చేసేందుకు కొత్తగా డిక్లరేషన్ టాపిక్ తీసుకువచ్చి రాజకీయం చేస్తున్నారు. ఒకసారి గమనించినట్లయితే తిరుమల పవిత్రత, స్వామివారి ప్రసాదం విశిష్టతను, తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రతిష్టలను రాజకీయ లబ్ధి కోసం జంతువుల కొవ్వుతో లడ్డూలు తయారైనట్టుగా, జరగని విషయాన్ని జరిగినట్లుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నారని నిజంగా సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి తెలిసి తెలిసి అబద్ధాలు ఆడుతూ అసత్యాలు పలుకుతూ స్వామివారి పేరు ప్రఖ్యాతులను, తిరుమల <clears throat> విశిష్టతను దగ్గరుండి అపవిత్రం చేసేటటువంటి కార్యక్రమం సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి చేస్తుంటే ఇంతకంటే దారుణము, అధర్మము ఎక్కడైనా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీడియా ముఖంగా తెలియజేశారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.